అసలు ఈ భారతదేశానికి ఏమైంది? మత స్వేచ్ఛ హక్కు కలిగినటువంటి భారతదేశంలో మహోన్నతమైన భారత రాజ్యాంగం, ప్రపంచంలోనే అతి ప్రాముఖ్యమైన భారత రాజ్యాంగంగా ప్రసిద్ధికెక్కిన ఈ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మత స్వేచ్ఛ హక్కు అనే దాని ద్వారా ప్రజల చేత ఎన్నుకోబడిన ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మత ప్రస్తావన లేని ఈ భారతదేశంలో, మత ప్రమేయం లేని ఈ భారతదేశంలో మత ప్రమేయం కలిగినటువంటి భారతదేశంగా ఎందుకు చిత్రీకరిస్తున్నారు? మతతత్వ శక్తులకు ఈ భారతదేశంలో చోటిచ్చి మతాల మధ్యన భయంకరమైన పరిస్థితులు తీసుకొచ్చి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు ఎందుకు కొనసాగుతున్నాయి, జరుగుతున్నాయి? మనసుకి సంబంధించినటువంటి మతం, ఒక మనిషి ఒక మతాన్ని స్వీకరించడానికి రిజర్వేషన్లకి ఆర్థికంగా, సామాజికంగా ఈ సమాజంలో వెనకబడిన వర్గాల వారికి కల్పించినటువంటి రిజర్వేషన్లను మతానికి ముడిపెడుతూ మాట్లాడుతున్న మాటలు, జరుగుతున్న పరిణామాలు ఈ దేశంలో ఎందుకు జరుగుతున్నాయి? ఒక మనిషి తనకు నచ్చినటువంటి మతాన్ని స్వీకరించవచ్చు, తనకు నచ్చినటువంటి విశ్వాసాన్ని విశ్వసించవచ్చు, ఒక క్షణంలో ఆ విశ్వాసాన్ని త్యజించవచ్చు, విడిచిపెట్టొచ్చు, స్వీకరించవచ్చు అనేటటువంటి హక్కు, పూర్తి హక్కు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి వర్తిస్తుంది. అది మనసుకు సంబంధించినది. మతం అనేది మనసుకు సంబంధించిన ఈ మతాన్ని తీసుకువచ్చి సామాజికంగా, ఆర్థికంగా వెనకబడిన వెనకబాటు కలిగినటువంటి వర్గాలకు కల్పించినటువంటి రిజర్వేషన్లకు ఆపాదిస్తూ ముడిపెడుతూ వచ్చుచున్న కథనాలు, వార్తలు వీటిని ఏమనాలి? అంటే ఈ దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? మార్చాలనుకుంటున్నారా? మత ప్రమేయం కలిగినటువంటి దేశంగా చిత్రీకరించాలనుకుంటున్నారా? మతాల మధ్యన మతాల మధ్యన చిచ్చుపెట్టి ఈ దేశాన్ని పతనాన్ని ఆశించే రీతిగా మతతత్వ శక్తులు ప్రయోగిస్తున్నటువంటి ఈ భయంకరమైన ప్రణాళికల వల్ల దేశం నాశనమైపోతుంది. దేశానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. మత స్వేచ్ఛ హక్కులు కలిగినటువంటి భారతదేశంలో ఒక మనిషి స్వేచ్ఛగా ఒక మతాన్ని స్వీకరించకూడదా? క్రైస్తవుడు అయినటువంటి ఒక మత విశ్వాసాన్ని విశ్వసిస్తే అతని యొక్క పరిస్థితులు మారిపోతాయా? అంటే ఒక ఎస్సీ కులంలో పుట్టినటువంటి సామాజికంగా ఆర్థికంగా వెనకబడిన ఈ మనిషి క్రైస్తవ మతాన్ని విశ్వసిస్తే అతని యొక్క పరిస్థితులు, స్థితిగతులు, సామాజిక స్థితి మారిపోతుందా? ఇదెక్కడ చోద్యం? ఇదెక్కడమైన భయంకరమైన పరిస్థితి? క్రైస్తవ మతంలోనికి వచ్చుచున్న మారినటువంటి విశ్వసిస్తూ విశ్వసించుచున్న బ్రాహ్మిన్స్, అలాగే ఓసీ కులంలో ఉన్నటువంటి ఎన్నో అగ్ర కులాలుగా పిలువబడుతున్న ఈ కులాలన్నీ కూడా వాళ్ళకి ఈ క్రైస్తవులకి కలిగినటువంటి రిజర్వేషన్ హోదా బీసీసీ ఇస్తారా? కేవలం ఒక ఎస్సీ వాడు మాత్రమే ఎస్సీ వాడు మాత్రమే మతాన్ని స్వీకరిస్తే, క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తే కేవలం ఎస్సీ వాడికి బీసీసీ వస్తే వర్తిస్తుందా? ఓసీ వాళ్ళకి బీసీసీ వర్తించదా? వాళ్ళు మతం మారినట్టు కదా? మత మత విశ్వాసాన్ని వాళ్ళు పొందుతున్నట్లు కాదా? వాళ్ళకి చర్చికి వెళ్ళినా వాళ్ళ యొక్క రిజర్వేషన్ స్థితి మారదా? కేవలం ఎస్సీ వాడి స్థితి మారిపోతుందా? ఏ రాజ్యాంగం చెప్తుంది? ఏ నిబంధన చెబుతుంది? ఏ షెడ్యూల్ చెబుతుంది? ఏ ప్రణాళిక చెబుతుంది? ఏ చట్టం చెబుతుంది?
ఒక మత విశ్వాసానికి మనకి సం మనసుకి సంబంధించినటువంటి ఒక విశ్వాసాన్ని తీసుకొచ్చి సామాజిక పరిస్థితులకి ముడిపెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు ఇది న్యాయం? ఎంతవరకు ధర్మం? ఎందుకు ఇలా రిజర్వేషన్ల మీద పడి చావడం? ఎందుకు ఏడో ఏడవడం? ఆర్థికంగా సామాజికంగా నలిగిపోయినటువంటి వాళ్ళకి కల్పించినటువంటి రిజర్వేషన్లు అనేవి వాడు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ ఇంకనూ వాడి స్థితిగతులు మారకుండా ఉండడం ద్వారా రాజకీయ పార్టీలు ఈ రిజర్వేషన్లు కొనసాగిస్తున్నాయే, వాటిని తీసుకొచ్చి మతాలకి మరలా మత విశ్వాసాలకి ముడిపెట్టడం, ఎస్సీ ఒక్క ఎస్సీ ఓడు మాత్రమే వేరే మతాన్ని స్వీకరించడం కానీ ఆడికి స్వేచ్ఛ లేకపోతే మిగతా వాళ్ళకి అది వర్తించదు అనేటట్లుగా ఈ భారతదేశంలో ఉంటే ఎస్సీ వాళ్ళకి ఎస్సీ ఎస్సీలు అనబడేటువంటి వాళ్ళు జీవించడానికి భారతదేశంలో రానున్న రోజుల్లో రోజులు ఉంటాయా? వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నట్లుగా ప్రత్యేక నియోజకవర్గాలు ఇచ్చేయండి, లేదంటే దళితులందరికీ ఎస్సీ వాళ్ళందరికీ ఒక దేశాన్ని ఇచ్చేయండి, స్వీకరిస్తాం. ప్రత్యేకమైన పంచాయతీలు ఇవ్వండి. అలా ఎందుకు చేయరు? మతం ద్వారా భయంకరమైన పరిస్థితులు భారతదేశంలో తీసుకొచ్చి బోడిగుండుకి మోకాలకి లంకె వేసినట్లు ఈ భయంకరమైన పరిస్థితులు ఈ భారతదేశంలో జరుగుతూ ఉండడం దౌర్భాగ్యం, దౌర్భాగ్యం, దౌర్భాగ్యం.